Hi friends, welcome to M L A Varanasi Surya. Prakash Raj నోరు డ్రైనేజీ చాలా క్లియర్గా అర్థమవుతోంది. అసలు సంబంధం లేని ట్వీట్లు చేసి పవన్ కళ్యాణ్తో దొబ్బులు తిన్నాడు. ప్రకాష్ రాజ్ గారు అని చెప్పే మాలాంటి ఆడియన్స్ అంతా అరే ప్రకాష్ అనే స్థాయికి దిగజారిపోయాడు. ప్రకాష్ రాజ్ మీద కొంచెం అంత ఇంత గౌరవం ఉండేది. ఆ గౌరవాన్ని ఈ ఒక్క ట్వీట్తో మొత్తం పోగొట్టుకున్నాడు. నీకేం పనయ్యా, నీకు విషయం తెలియదు, ఎందుకు గెలుక్కోవడం, ఎందుకు గెలుక్కొని కింద ఏలు పెట్టి వాసన చూసుకోవడం ఎందుకు? పోయి పోయి పవన్ కళ్యాణ్తో గెలుక్కున్నావు. కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే అందరికీ మంచిది. అసలు ఏమైనా సంబంధం ఉందా నీ ట్వీట్కి వ్యవహారాలకి? ఏమైనా సంబంధం ఉందా? అక్కడ పవన్ కళ్యాణ్ మాట్లాడేది ఏంటి? లడ్డు కల్తీ అయ్యింది, మనము పవిత్రంగా భా భావించే తిరుపతి లడ్డు కల్తీ చేసిన ఎదవల్ని వదలకూడదనే పాయింట్ ఆఫ్ వ్యూలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటే నీ నోటిదోల ఏంటి? కులాలను మతాలను రెచ్చగొడుతూ నీ నోటిదోల ఏంటి? బీజేపీతో నీ దోస్తులు, బీజేపీతో నువ్వు కలిసి కులాలను మతాలను రెచ్చగొట్టద్దు. ఏమన్నా సంబంధం ఉందా? కులాల మతాల టాపిక్ ఏమన్నా ఉందా ఇక్కడ? నోటిదోల కాకపోతే మేం చెప్పేది ఏంటంటే, జన సైనికులుగా ప్రకాష్ రాజ్ అనే వ్యక్తికి మేము చెప్పేది ఏంటి అంటే, నోటి దూల తగ్గించుకుంటే మంచిది. ఆ నోరు డ్రైనేజ్ అయిపోయింది, కొంచెం బయటకు వచ్చి కడుక్కో. ఆ నోటి దూలతో నీ కెరీర్ని పాడు చేసుకోకు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకొని ఎంతో పెద్ద వైసీపీ అనుకునే ఆ వైసీపీని పదకొండు సీట్లకు మడిచి మూలబెట్టాం. అనవసరంగా గెలుక్కొని లేనిపోని కాంట్రవర్సీల్లోకి వెళ్ళిపోయి కెరీర్ని పాడు చేసుకోకు. ఎందుకంటే కల్మషం లేని మనిషి ఏం చేసినా కూడా అది వేరే లెవెల్లో ముందుకు వెళ్తూనే ఉంటుంది, కానీ ఎవరేం చేసినా కూడా ఆగే పరిస్థితి ఉండదు. బీజేపీ దోస్తితో పవన్ కళ్యాణ్ విపరీతమైన ఫైర్లో ఉన్నాడు. జనాల కోసమే పనిచేస్తాడు, జనాల కోసమే తను బతుకుతున్నాడు. అలాంటి మనిషిని వీలైతే సపోర్ట్ చేయి, లేదు సపోర్ట్ చేయలేవు, లోపల ఎక్కడో గెలుక్కుంటుందనుకో, మూసుకొని కూర్చో. అవసరమా ఈ కాంట్రవర్సీలు నీకు అవసరమా ప్రకాష్ రాజ్? చివరిగా ఒక మాట, పవన్ కళ్యాణ్తో పెట్టుకోకు, గెలుక్కోకు, తాట తీరిపోద్ది. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.